ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
బ్యాంకింగ్ రంగంలో జరుగుతున్న అనేక పరిణామాలపై అఖిల భారత బ్యాంకింగ్ ఉద్యోగుల సంఘము మరియు United Forum of Bank Unions ఇచ్చిన పిలుపు మేరకు మార్చి ఇరవై నాలుగు, ఇరవై ఐదు రెండు రోజుల పాటు బ్యాంకు ఉద్యోగులు సమ్మెను సమ్మెను ఉద్యోగులందరూ పాల్గొని జయప్రదం చేయాలని అఖిల భారత బ్యాంకు ఉద్యోగుల సంఘం జాతీయ కార్యదర్శి కామ్రేడ్ బిఎస్ రాంబాబు తెలిపారు. ఆదివారం నెల్లూరులోని రోటరీ క్లబ్లో నెల్లూరు జిల్లా బ్యాంకు ఉద్యోగుల సమన్వయ సంఘం నాలుగవ సర్వసభ్య సమావేశము ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాలుగా బ్యాంకింగ్ రంగంలో నూతన రిక్రూట్మెంట్ జరగలేదని, దీనివల్ల స్టాఫ్పై పని ఒత్తిడి పెరుగుతుందన్నారు. కస్టమర్కు అందించే సర్వీస్ మీద తీవ్రమైన ప్రభావం పడుతుందన్నారు. నూతన రిక్రూట్మెంట్ వెంటనే జరపాలన్నారు. ఐదు రోజులు పని పని దినాలపై బ్యాంకులకు బ్యాంకు యూనియన్స్ మధ్య ఒప్పందాలు జరిగి సంవత్సరమైనా నేటికి వాటిని అమలు జరపలేదని, వెంటనే అమలు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బ్యాంకు ఉద్యోగుల సమాఖ్య ఉపాధ్యక్షులు కామ్రేడ్ రమణ ప్రసాద్, అఖిల భారత బ్యాంక్ ఉద్యోగుల సంఘము సంయుక్త కార్యదర్శి ఉదయ్ కుమార్, సిపిఐ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య, బ్యాంకు ఉద్యోగులు పాల్గొన్నారు.
Rambabu, United Forum of Bank Unions Andhra Pradesh శాఖ కన్వీనర్గా ఉన్నాను. నా పక్కన కూర్చున్నటువంటి వివిధ సంఘాల ఆ, నాయకులు, United Forum of Bank Unions సంబంధించిన వారు, దేశవ్యాప్త United Forum of Bank Unions ఇచ్చినటువంటి పిలుపుకి పరి ప్రతిస్పందనగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ హోల్డ్ చేయడం జరుగుతోంది. ప్రధానంగా గడిచినటువంటి ఒక నెల రోజుల నుంచి దేశవ్యాప్తంగా బ్యాంకింగ్ రంగంలో పనిచేసే అన్ని సంఘాలు కూడా ఆందోళన పథంలో ఉన్నాయి. దానికి ప్రధానంగా ఒక పన్నెండు డిమాండ్స్ని ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్కి, అదే రకంగా సెంట్రల్ లేబర్ కమిషనర్కి, అదే రకంగా డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ వారందరికీ కూడా గడిచినటువంటి కొంతకాలంగా వారికి మేము ఇస్తూనే వచ్చాం. ముఖ్యంగా ఈ పన్నెండు డిమాండ్స్లో బ్యాంకింగ్ రంగంలో గడిచినటువంటి పది పన్నెండు సంవత్సరాల కాలంలో దాదాపుగా మూడు లక్షల ఉద్యోగాలని తక్కువ చేయటం, అవి ముఖ్యంగా అవార్డ్ స్టాఫ్లు అంటే సబ్ స్టాఫ్లు, క్లరికల్లు, స్వీపర్ల సంఖ్య మాత్రమే తగ్గటం, ఇవి గమనించిన తర్వాత ఇవన్నీ కూడా సంఖ్య తగ్గినందువలన ఖాతాదారులకు ఇచ్చేటటువంటి సర్వీసులో చాలా వ్యత్యాసం కనిపించటం, ఒక రకమైనటువంటి డిస్సాటిస్ఫైడ్ సర్వీస్ చేయటం, అదే రకంగా బ్యాంకుల యొక్క లాభదాయకత మీద ఈ రో- ఈ రకమైనటువంటి ఎఫెక్ట్ పడటం, ఇవన్నీ కూడా ప్రభుత్వాలు గమనిస్తున్నా కూడా చర్యలేమీ తీసుకోకపోవటం వలన గడిచినటువంటి నెల రోజుల కాలంగా మేము ఆందోళన చేస్తున్నాం.
లైట్ వేయాల్సింది, లైట్ వేయాల్సింది. పెట్టు లైట్ పెట్టు ఎప్పుడైనా. అసలు సరిపోదు, చూసుకో.
మొన్ననే పదమూడవ తేదీన ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ చర్చలకు ఆహ్వానించి ఏ ఒక్క సమస్య మీద సరైనటువంటి పరిష్కారం ఇవ్వలేని నేపథ్యంలో రేపు పద్దెనిమిదో తేదీన సెంట్రల్ లేబర్ కమిషనర్ కూడా చర్చలకు ఆహ్వానించారు.
నీ ఇష్టం వచ్చింది.
అక్కడ కూడా సరైనటువంటి పరిష్కారం కనుక లభించకపోతే దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకుల్లో, ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో, ప్రైవేటు బ్యాంకుల్లో, కోఆపరేటివ్ బ్యాంకులలో రీజనల్ గ్రామీణ బ్యాంకులలో అన్ని బ్యాంకులలో కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీ రెండు రోజుల సమ్మె జరగబోతోంది. సో దేశవ్యాప్తంగా banking transaction including State Bank of India లాంటి బ్యాంకుల్లో కూడా ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి ట్రాన్సాక్షన్స్ జరగవు. దీనిలో ప్రధానంగా ఈ రిక్రూట్మెంట్స్ అనేటటువంటిది తప్పనిసరిగా దాదాపు మూడు లక్షల మంది ఉద్యోగాలను కల్పించాలి. ఈ దేశం నిరుద్యోగ యువత, చదువుకున్నటువంటి యువత ఎక్కువగా ఉండేటటువంటి దేశం. దేశంలో రైల్వే రంగం తర్వాత బ్యాంకింగ్ రంగం మాత్రమే అత్యధిక ఉద్యోగాలు సృష్టి చేయగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి రంగం. నాలుగు లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఆపరేటింగ్ ప్రాఫిట్ ప్రభుత్వానికి అందజేస్తున్నటువంటి బ్యాంకింగ్ రంగంలో మరిన్ని ఉద్యోగాలు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. సంపద సృష్టి జరుగుతున్నా కూడా ఉపాధి కల్పన ఈ దేశంలో జరగట్లేదు. అందుకనే United Forum of Bank Unions ఆధ్వర్యంలో జరగబోయేటటువంటి ఆందోళనలో ముఖ్యంగా ప్రధానమైనటువంటి ఈ రిక్రూట్మెంట్స్, అడిక్వేట్ రిక్రూట్మెంట్స్ అనేటటువంటిది చేయాలనే డిమాండ్. రెండోది, బ్యాంకింగ్ రంగంలో ఐదు రోజుల పని దినాన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ మాతో ఒప్పందాలు చేసుకుంది. చేసుకున్న తర్వాత కూడా వెనకకి వెళ్ళటం, ప్రభుత్వాలు ఈ రకంగా అలసత్వాన్ని ప్రదర్శించడం కూడా తప్పనిసరిగా ఖండిస్తున్నాం. ఈ మధ్యలోనే అనేక రామచిలకలన్నీ పాటలు పాడుతున్నాయి. వారానికి డెబ్బై గంటలు పనిచేయాలి, వారానికి వంద గంటలు పనిచేయాలి, ఏ సెలవు దినాల్లో భార్య మొహాలు చూస్తూ మొహం మొత్తుతాయి, ఇట్లాంటి అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క ఆలోచనలు ఖండిస్తున్నాం. తప్పనిసరిగా ప్రపంచవ్యాప్తంగా ఐదు రోజుల పని దినం ఏ రకంగా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఉందో మన దేశంలో కూడా ఐదు రోజుల పనిదినాన్ని ఇంట్రడ్యూస్ చేయాలనేటటువంటి డిమాండ్తో ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల సమ్మెకు పిలిపించాం. దానితో పాటుగా ఒప్పందాలలో ప్రభుత్వాల యొక్క జోక్యం, పిఎల్ఐ అనేటటువంటి ఒక స్కీమ్లో ఒప్పందాలు జరిగిన తర్వాత కూడా వాటిల్ని ఉల్లంఘించి వారొక రకమైనటువంటి ఆలోచన రూపంలో ఒక సర్క్యులర్లు ఇవ్వటం కూడా ఖండిస్తున్నాం. అదే రకంగా అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు ఈ దేశంలో కొంతమందికి ఇరవై ఐదు లక్షల గ్రాట్యుటీని ఇంప్లిమెంట్ చేసినటువంటి ప్రభుత్వం బ్యాంకింగ్ రంగ ఉద్యోగస్తులకు కూడా ఆ రకమైనటువంటి ప్రయోజనాలు కల్పించాలనేటటువంటి డిమాండ్. ఈ రకంగా పన్నెండు డిమాండ్స్ కూడా తప్పనిసరిగా స్పష్టంగా చెప్పాం. United Forum of Bank Unions ఆధ్వర్యంలో ఈ రెండు రోజులు రెండు రోజుల సమ్మె ఏదైతే ఉందో ఇది ఆరంభం మాత్రమే. రాబోయేటటువంటి రోజుల్లో తప్పనిసరిగా ఉధృతంగా వీటిని చేస్తాం. ప్రభుత్వాలకు ఇప్పటికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పనిసరిగా ఏదో ఒక పరిష్కార మార్గం మీరు ఒప్పుకున్నటువంటి వాటిల్ని ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం.